Supreme court mediation and conciliation project committee ఆధ్వర్యంలో సోమవారం మధ్యవర్తిత్వంపై 40 గంటల శిక్షణ తరగతులు ప్రారంభమయ్యాయి. Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో ప్రకాశం జిల్లా జడ్జి భారతి జ్యోతి ప్రజ్వలన చేసి ఈ తరగతుల్ని ప్రారంభించారు. కేరళ, రాజస్థాన్కి చెందిన న్యాయమూర్తులు ప్రమీల ఆచార్య, తకంచన్ మధ్యవర్తిత్వంపై శిక్షణ ఇస్తున్నారు. Guntur జిల్లా జడ్జి పార్థసారథి, డిఎల్ఎస్ఏ సెక్రటరీ లీలావతి తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మనకి ఇక్కడ Guntur లో Guntur జిల్లా, ప్రకాశం జిల్లా మరియు నెల్లూరు జిల్లాలకు సంబంధించి జ్యుడిషియల్ ఆఫీసర్స్కి 40 అవర్స్ మీడియేషన్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. దీన్ని సుప్రీంకోర్టు వారు ఎంసీపీసీ కమిటీ నుంచి ట్రైనర్స్ పంపించి ఈ ట్రైనింగ్ జరుగుతున్నారు. ఈ మీడియేషన్లో మనము కేసుల్ని త్వరితగతంగా పరిష్కరించుకొని ఇరుపక్షాలు సంతోషంగా ఇంటికి వెళ్ళే అవకాశం ఉంది. ఈ మీడియేషన్లో ఇరు పార్టీలు వాళ్ళకి వాళ్ళే మీడియేటర్తో మాట్లాడుకొని, ఇక్కడ అడ్వకేట్స్ అవసరం లేదు, ఇంకొక పార్టీలో అవసరం లేదు, డైరెక్ట్గా పార్టీసే వాళ్ళ సమస్యని మీడియేటర్తో చర్చించి ఎటువంటి రాజీ పరిష్కారాలు ఉన్నాయో వాళ్ళే సజెస్ట్ చేసి మీడియేటర్తో ఒక అగ్రిమెంట్కి రావచ్చండి. అలా రాసుకున్న అగ్రిమెంట్ మీద పార్టీలు సంతకాలు పెట్టుకుంటారు. ఇది మళ్ళీ కోర్టుకే పంపుతారు. కోర్టు వారు దాని మీద ఆర్డర్ కానీ జడ్జిమెంట్ కానీ చెప్తారు. ఇది సులభతరంగా, ఈజీగా ఇరుపక్షాలు హ్యాపీగా జడ్జిమెంట్ తీసుకొని ఇంటికి వెళ్ళొచ్చు. దీనిలో మరియు కోర్టు ఫీజు కూడా వెనక్కి వస్తుందండి ఇలా సెటిల్ అయిన మ్యాటర్స్కి. దీనిలో అడ్వకేట్స్ కూడా ఇబ్బంది లేదు, అడ్వకేట్స్ కూడా వాళ్ళ వకాలత్ వాళ్ళు కంటిన్యూ చేసుకోవచ్చు, దీంట్లో కూడా ప్రాబ్లం లేదు. సో ఈరోజు మనకి 40 అవర్ల ప్రోగ్రామ్ మనకి ఇవాల్టి నుంచి 10వ తారీఖు వరకు జరుగుతుందండి. Thank you, thank you so much. ఇవాళ మనకి ఇక్కడ ప్రకాశం జిల్లా జడ్జి గారు బబితా మేడం గారు మరియు మన నెల్లూరు జిల్లా జిల్లా జడ్జి గారు యామిని గారు మరియు మన Guntur జిల్లా లేబర్ కోర్టు ట్రిబ్యునల్ చైర్మన్ గారు తిరుమలరావు గారు మరియు ఏపీ జ్యుడిషియల్ అకాడమీలో సీనియర్ ఫ్యాకల్టీ అయినటువంటి శ్రీనివాసరావు గారు మరియు ఇంకా మన ఇతర న్యాయమూర్తులు ఇక్కడ Guntur, ప్రకాశము, నెల్లూరు నుంచి వచ్చి ఉన్నారు. అందరూ కూడా ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారు. మనకి.